Friends, welcome to Bhavishya vlogs. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలండి. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటాము. అందరికీ ఆ సరస్వతి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే చూద్దామండి. మా ఇంట్లో అయితే సరస్వతి ఫోటో లేదు, అందుకనేసి ఇలా లక్ష్మీ ఫోటోకే పూజ చేయించాను పిల్లలతో. మనము సరస్వతి ఫోటో లేకపోయినా సరే ఇలా లక్ష్మీ అమ్మవారి ఫోటోనైనా పెట్టి పూజనైతే చేపించవచ్చు. అలాగే పిల్లల బుక్స్ని పూజలో పెట్టి పిల్లల చేత సరస్వతిలో శ్లోకాన్ని చెప్పించడం వల్ల వారికి మంచి విద్య అనేది కలుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఈరోజు అమ్మవారిని ధ్యానం చేసుకోండి. అలాగే సరస్వతి అష్టోత్తరం ఇలా మనకు వీలైనంత వరకు శ్లోకాన్నైనా చెప్పుకోండి, చాలా మంచిది. అలాగే అమ్మవారికి పాలు, పండ్లు ఇలా ఏవైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. తెల్లటి పువ్వులతో పూజించండి. Thank you for watching.